హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాజుభాయ్. ఎప్పటిలాగానే ఈ శనివారం ఆకలి తీర్చడానికి మా టీం తోటి రెడీ అయ్యి ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇది మా గల్లీ. ఇది మా గల్లీలో నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడే హైవే మెయిన్ రోడ్కి ఎక్కాం. ఇక్కడ నుంచి అన్వేషిస్తున్నాం అన్నమాట. ఎవరు ఆకలితో ఉన్నారు, ఎవరు మా కంటపడతారు, ఎవరు ఆకలి తీరుద్దామని మొదలుపెట్టాం. ఈ ప్రయాణంలో చాలామంది ఎదురయ్యారు. అక్కడ ఇక్కడ ఉప్పల్ రింగ్ రోడ్కి వచ్చాము. ఇక్కడ ఆకలితో ఉన్నవారు చాలామంది పడుకునే ఉన్నారు. ఇప్పటికీ వెళ్ళాము, వారికి లేపి లేపి మరీ అన్నం పెట్టాలి కదా. పాపం వాళ్ళు అలిసిపోయి ఎవరు దొరుకుతారు, ఇప్పటివరకు ఎవరు రాలేదని చాలామంది పడుకుని పోయారు. మాకు కూడా ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. అందుకే అయినా చేయాలనుకున్నది ఆగము కదా, చేసేసాం. కొంచెం వంట లేట్ అయింది, అయినా వచ్చాము. ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరికీ, ఎక్కడ ఉన్నారో వాళ్ళని కనిపెట్టాలని ఉన్నవారు పండుకున్నవారు అందరినీ కూడా లేపాము. రోడ్డు అంతా పోతుంటే కూడా ఎవరన్నా కనిపిస్తే కూడా వారికి ఆపి అక్కడే ఇచ్చేసాం. చాలామంది అసలు ఆకలి కోసం ఇంతమంది పరితపిస్తున్నారా అని అప్పుడప్పుడు అర్థమవుతుంది. ఇదో చూసారా, రోడ్డు పక్కల ఇలా ఆకలితోటి ఎంతోమంది పండుకొని పోయారు. తిన్నారా అనగానే పాపం వాళ్ళకి ఎంత ఆకలితో ఉంటే వారు తినలేదు సార్ కొంచెం అని వారికి ఎంతమంది పడుకున్నారు. పాపం వాళ్ళు వాళ్ళే అందరికీ అరే లెగిరా లెగిరా తినండిరా అన్నం వచ్చింది అని పాపం వాళ్ళు లేపి మరి వాళ్ళందరికీ లేపి మరీ ఇస్తున్నారు. వాళ్ళు చేయండి బ్రో సాయం, మీరు కూడా చేయండి. చూసారా, ఆకలి మీకు ఒకసారి చేస్తేనే అర్థమవుతుంది ఆకలి విలువ. వారు తింటూ ఉంటే మనకు ఉండే తృప్తి చూసారా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి కొందరికి ఒక్కరికైనా పెట్టండి. మీరు ఇప్పటివరకు ఎవరెవరికి సాయం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ప్లీజ్ చేయండి.